పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి మరియు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
भारत माता के जय! भारत माता के जय! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! వందే మాతరం! వందే మాతరం!
भारत माता की भारत माता की జై జవాన్!
జై! జై! జై కిసాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
भारत माता की भारत माता की
జై! జై!
చేతులు పెట్టమాకండి అన్న, ప్లీజ్, చేతులు పెట్టమాకండి. నన్ను చెయ్యి అన్న. Okay, okay bye.
Bharat మాతా కీ!
మీ ఊరు తీస్తుండు.
వందే! వందే! వందే!
ఆసుపత్రి గారు కొద్దిగా బ్యాక్. Back, back, back. జరగమ్మా, జరగమ్మా.
బాబుకి జరగకూడదు మీరు.
జెండా, జెండా.
భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की। జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.